దేవుని నామాన్ని మహిమ కలుగుగాక. మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించేందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగాలకు వెళ్దాం. నిన్నటి దినం మనం ఏం నేర్చుకున్నాం? మనం యేసు ప్రభు వారి తాలూకా అని చెప్పుకోవాలని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు అనేక మంది అడుగుతారు, ఏం అడుగుతారు? యేసు ప్రభు వారి తాలూకా అయితే నాకేంటి లాభం అని అడుగుతారు. హల్లెలూయా. దీన్ని బట్టి నేను ఏం ధ్యానించుకోవాలనుకుంటున్నామంటే ఈ దినమందు మనం అసలు యేసు గారి తాలూకా మనం అయితే మనకు కలిగే లాభాలు ఏంటి? మనం ఈ దినమందు ఏం తెలుసుకోబోతున్నామంటే యేసు ప్రభు వారి తాలూకా ఎవరున్నారు బైబిల్ గ్రంథంలో, వాళ్ళ గురించి మనం తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిగా మనం తెలుసుకోబోతున్న వ్యక్తి యోనా. ఈ యోనా భక్తుడు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు తన చుట్టుపక్కల ఉన్న ప్రయాణికులకు ఒక మాట చెప్తాడు. అదేమిటంటే, నేను సృష్టిని సృష్టించిన యెహోవా యొక్క తాలూకా అని చెప్పుకుంటాడు. హల్లెలూయా. చెప్పుకున్న దానికి అతనికి ప్రతిఫలం ఏమొచ్చింది అని డౌట్ మీకు రావచ్చు. అతనికి వచ్చిన ప్రతిఫలం ఏమిటంటే, అతను సముద్రంలో పడిపోయినప్పటికీ కూడా దేవుడు ఒక చేపను పంపించి ఆయన్ని కాపాడి ఒడ్డుకు తీసుకొని వచ్చాడు. ఎవరి వల్ల అవుతుందండి ఇంత గొప్ప కార్యం? ఏ మనిషి వల్ల, ఏ మనిషిని మీరు తాలూకా అని చెప్పుకుంటే వాళ్ళ వల్ల అవుతుంది? ఏ మినిస్టర్ వల్ల, ఏ ఎంపీ వల్ల అవుతుంది? ఎవరి వల్ల కాదు, దేవుని వల్ల మాత్రమే అవుతుంది. యోనా మాత్రం ఏం చెప్పుకున్నాడు? నేను యేసు ప్రభు వారి తాలూకా అని గొప్పగా చెప్పుకున్నాడు కాబట్టి సముద్రంలో ప్రాణాపాయం నుంచి కూడా దేవుడు విడిపించాడు. కాబట్టి మీరు కూడా, మనం కూడా యేసు ప్రభు వారి తాలూకాని గర్వంగా చెప్పుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.